రేవంత్ రెడ్డి గారేమో స్విట్జర్లాండ్ పోయి అదాని మీద వాడి కౌగిలించుకొని అలై బలై చేసుకొని అక్కడ చలి కొద్దిగా ఎక్కువ ఉంటారు కౌగిలించుకొని అక్కడనేమో ఒప్పందం చేసుకుంటారు ఎవరు ఎవరితో ఉన్నారు ఎవరు ఎవరితో ఉన్నారు ఎవడు ఎవని బీ టీమో నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీరు కాదా అదాని దొంగ ఏది ఎలక్షన్కి ముందు ఎలక్షన్ అయిపోగానే అదాని చాలా మంచివాడు ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలయ్ బలై చేసుకుంటాం పదేళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదాని అడుగు పెట్టనీయలేదు ఎందుకంటే ఆయన మోడీ మనుషులు మనకు తెలుసు మరి ఇయాలి ఏం జరుగుతుంది తెలంగాణలో అదాని గారు అడుగు పెట్టడమే కాదు రేపటి రోజున అవసరమైతే విద్యుత్ సంస్థలను అన్ని సంస్థలను ప్రభుత్వ సంస్థలను ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదానీకి ఇయ్యనికే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను